ఇంకోటి నల్లగా ఉన్నది కుండ పెంకు.
నా పేరు స్వర్ణ. ఇక్కడ మాది సన్నూరు వెంకటేశ్వరపల్లె గుడి దగ్గర టెంపుల్ దగ్గరనే ఉంది మై పొలాలు. దాని దగ్గర నారు పోసి ఉన్నారు. వేరే వాళ్ళు వచ్చి నారు కోసం అని వచ్చి చూస్తే ఇక్కడ పక్కన మాది ఉంది చిలక. దాంట్లో అంత తవ్వి పసుపు కుంకుమ గుమ్మడికాయలు వేసి తవ్వి బండలు పెద్ద పెద్ద బండలు ఇట్లా నాటి ఉంటే అవి పలగొట్టిర్రు. పలగొట్టినాక అది వాళ్ళకి ఏం వెళ్ళిందో ఏమో పెద్ద ఇట్లా వెళ్ళినట్టే ఉంది. చెప్పాలంటే అది అసలు బంగారం అది వెళ్ళినట్టే ఉన్నది. ఏం వెళ్ళిందో కానీ ఆ గుమ్మడికాయలు పసుపు కుంకుమ వేసి అది తీసుకున్నారు. పెద్ద పెద్ద వెనకటి అన్ని తా చిప్పలు ముంతలు ఇవన్నీ ఉన్నాయి. దాని చుట్టూ నిమ్మకాయలు కొబ్బరికాయలు ఇవన్నీ వేసుకున్నారు. మరి వాళ్ళు వాళ్ళకైతే దొరకవచ్చు చెప్పాలంటే, కానీ అది దొరకలేదన్న కూడా ఎవరు నమ్మరు. అట్లుంది ఇప్పుడు దాన్ని చూస్తే మటుకు ప్రస్తుతానికి చెప్పాలంటే. కనీసానికి అది ఒక నాలుగు ఐదు ఫీట్ల లోతుతో ఉన్నది. అది మేము చూస్తానైతే అట్లనే ఉంది. మరి అది కూడా మళ్ళీ స్టెప్పులు స్టెప్పులు ఉంది. మరి అందరు తెలియంగానే మా ఊరోళ్ళు ఇట్లా అందరూ వచ్చి చూసిర్రు. అది బండ కింద ఇంకొక స్టెప్ తీసి రెండో స్టెప్పులో వెళ్ళినట్టుంది అది. అందరు వచ్చి అయితే చూసిర్రు మా ఊరోళ్ళు అందరూ.